హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ ఛాన్స్ కలెక్షన్లో మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ కలెక్షన్ వచ్చేసరికి మన కలెక్షన్ నుంచి అంటే త్రిబుల్ ఎస్ నుంచి మనమైతే షేర్ చేస్తున్నాము. అండ్ ఇట్లా మనకి వచ్చేసరికి ఏంటంటే కట్టకి మనకి పది వస్తాయి అనమాట. పైన ఒక డిజైన్ ఉంటుంది, అవే డిజైన్ మనకి పది ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా మన దగ్గర వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక twenty to thirty designs of collection అయితే అవైలబిలిటీలో ఉంది. అన్ని కూడా మనకి నిండు డిజైన్సే ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి కట్ట చూడండి, మెరూన్ రెడ్, అలానే మనకి గ్రీన్ కలరు, అలానే మనకి బచ్చల పండు, blue colour, brick shade and మనకి రెడ్, పింక్, అలా ఆల్ కలర్స్ అనమాట. ఏదైనా కూడా మీ ముందే ఉంది చూడండి. కట్టలన్నీ మీకు ఇలా నిండుగానే ఉంటాయి అనమాట. ప్రతి కట్ట మీకు ఇలా నిండుగానే ఉంటుంది. ఇలా మీకు వచ్చేసరికి ఏంటంటే డిజైన్ ఎలా ఉంటుంది అనేది ఒక డిజైన్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఛాన్స్ ప్రైస్ అని చెప్పాను కదండి, కేవలం కేవలం three fifty rupees, courier charges separate అనమాట. పొరపాటును కూడా రాదండి. వన్ ఆఫ్ the మనం బ్లౌజ్ అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దాము. వన్ బ్లౌజ్ ఏ ఉందండి, మీకు ఒక త్రీ ఫోర్ అయితే నేను చూపిస్తాను. కానీ ఓపెన్ అనేది ఈ డిజైన్ కానీ ఫిక్స్ అవ్వకండి, అన్ని డిజైన్స్ మారిపోతాయి. కానీ డిజైన్స్ ఎలా వస్తాయి మనకు వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇది తీసేద్దాము. మనకు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్కి యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ ఏంటి, మనకి బ్లౌజ్కి యూజ్ చేసిన మెటీరియల్ వచ్చేసరికి మనకి ప్యూర్ పాటూరి పట్టు వస్తుంది. మనకి చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి ఇది వన్ మీటర్ ఉంటుంది, అంటే మనకి పెద్ద పన్నా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మనకి ఇలా బ్యాక్ నెక్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. బ్యాక్ నెక్ నెక్ చుట్టూతా వర్క్ ఉంటుంది. ఇలా మనకి బ్యాక్ అంతా చిన్న చిన్న స్టోన్స్ ఇస్తారు. ఇదే నెక్ రిలేటెడ్గా మనకి ఫ్రంట్ కూడా మనకి నెక్ దగ్గర కనబడుతూ ఉంటుంది. నెక్స్ట్ మీకు హ్యాండ్స్ కూడా చాలా హెవీగా ఏదో ఒక డిజైన్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఇది ఒక డిజైన్ వచ్చింది కదా, గమనించారు కదా, బార్డరు మధ్యలో షోల్డరు. డిజైన్ గురించి తీసేయండి, ఇక్కడ డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి, మీరు గమనించండి. ఇవన్నీ కూడా మీకు కనబడేవి హ్యాండ్స్ అండి. మళ్ళీ ఇది మీకు ఓపెన్ చేసామనుకోండి, ఇలా మీకు డిజైన్కి తగినట్టుగానే మీకు నెక్ పార్ట్ అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ ఇంకంతే, నెక్కి హ్యాండ్స్కి మనకి ఇలా షోల్డర్ ముందు నెక్ దగ్గర, అలానే మనకి ప్రతిదీ ప్రతిదీ ఇంక అంతే అనమాట. ఇలా మనకి వచ్చేసరికి ఏంటంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఆల్ కలర్స్ కూడా నిండు కలర్స్ అండి. మీకు పట్టు చీర ఏదైనా చెప్పి మాకు కలర్ చార్ట్ పంపించమంటే నేనైతే పంపిస్తాను. మనకి మెయిన్లీ ఉన్న కలర్స్ వచ్చేసరికి పింక్ కలరు, రత్నావళి బ్లూ కలరు, అలానే మనకి పర్పుల్ కలరు. సో ఇది వచ్చేసరికి మనకి one of the chance item అండి. ఎల్లో కలర్ అని, అలానే మనకి బ్రిక్ కలర్ అని, బ్లూ కలర్ అని, అండ్ మనకి మెజంతా పింక్ అని, అలానే మనకి వచ్చేసరికి ఇటుకరాయి కలరు, అండ్ మనకి వచ్చేసరికి స్కై షేడు, అలానే మనకి brinjal colour and bottle green and maroon red, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి గడప పసుపు కలరు, అండ్ మనకి వచ్చేసరికి లైట్ పెసర గ్రీను, అలానే లెవెండర్ కలరు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ పింక్. అండ్ మనకి కలర్స్ అయితే ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. ఈ కలర్ లేదు, ఈ కలర్ ఉంది అని లేదు, ఏ కలర్ అయినా మీకు వచ్చేసరికి జస్ట్ ఇదిగోండి టొమాటో రెడ్ కలర్ చూసారు కదా, tomato red, Lux green, and మనకి ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. Ash colour, yellow colour, blue colour, all colours ఉంటాయి అనమాట. మీకు వచ్చేసరికి కట్టలు మీరు ఒకసారి చూడండి, ఇదిగోండి ఇవన్నీ ఒకసారి గమనించండి. ఇది ఒకసారి మనకి ఛాన్స్ ప్రైస్ అండి, కొనండి అమ్మండి మర్చిపోండి అని సార్ మనకి చెప్తూ ఉంటారు కదా, అలా మనకి రిటైల్ ఇది మనకి క్లాతే రాదండి, మనకి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఈజీగా. మనకి ఇంత హ్యాండ్స్కి అండ్ మనకి నెక్కి ఫ్రంట్కి అంతా కూడా వర్క్ వచ్చి మనకి జస్ట్ త్రీ ఫిఫ్టీ అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. మీకు పట్టు చీర కలర్ చెప్పినా కూడా మనం దాన్ని బట్టి కూడా పంపిస్తాం, ఎవరు మిస్ అవ్వద్దండి. కొరియర్ చార్జెస్ మాత్రం కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి. రియల్లీ ఇది ఒక ఛాన్స్ ఐటమ్ అండి, ఛాన్స్ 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 ఐటమ్ అనమాట, అస్సలు వదులుకోవద్దండి. టూ మొబైల్ నెంబర్స్ ఉంటే టూ కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ ఈ కలెక్షన్ అయితే చిన్నది అని మీరు అనుకోవద్దండి, వీడియో అప్పుడే అయిపోయిందని. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే పట్టు చీరలకి, లంగా ఓణీలకి, అలానే లేదు అంటే మీరు ఏదైనా సడన్గా ఒక శారీకి బయట మీకు మగ్గం వర్క్ రెడీ అవ్వదు, గబగబా మనం అయితే ఇచ్చేది త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం మగ్గం వర్క్ బ్లౌజ్. సో ఈ ప్రైస్ అనేది అన్బిలీవబుల్ అనమాట. అందుకనే నేను చెప్తున్నా మిస్ అవ్వద్దండి, ఛాన్స్ ఐటమ్ మిస్ అవ్వకండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం, అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.